Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో కామన్ సర్వీస్ సెంటర్ CSC centres తెలుసు కదండి. సో ఆధార్ సెంటర్స్, సో అవి మనకు వాటికి సంబంధించినటువంటి ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. తెలంగాణలో రిలీజ్ అయ్యాయి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా రిలీజ్ అయ్యాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్ అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. జస్ట్ కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలండి, ఈ ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నేను ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అనే విషయం మొత్తం కూడా నేను వివరిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. సో ఇందులో తెలంగాణ వాళ్ళు మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అందరూ కూడా మేల్స్ అండ్ ఫీమేల్స్ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది, మరొకసారి చెప్తున్నా. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ కాకండి, అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. కాబట్టి నెలకు 30,000 నుంచి 40,000 వరకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది శాలరీ. అండ్ అలాగే మరి ఎలా అప్లికేషన్ చేసుకోవాలో ఒకసారి అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలనేది నేను మొత్తం కూడా తెలియజేస్తాను. సో చూడొచ్చు, మనకి ఇక్కడ అప్లై now అని చెప్పేసి ఉంది కదా, అప్లై now పైన క్లిక్ చేసి మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నేను తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అప్లికేషన్ లింకులు నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో అక్కడికి వెళ్ళండి, ఆ గ్రూప్లోకి వెళ్ళండి. ఆ గ్రూప్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ గ్రూప్లో ఈ యొక్క లింక్ ఉంటుంది, లింక్ పైన క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టేట్ దగ్గర ఉన్నటువంటి ఈ అప్లై now పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది వెబ్సైట్. ఇక్కడ మనకు వేకెన్సీస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, ఒకసారి చూద్దాము. వేకెన్సీస్ చూసుకున్నట్టయితే ప్రకాశం, గుంటూరు, విశాఖపట్నం, విజయనగరం అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. అక్కడక్కడ ఒకటొకటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బట్ కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు, not only local persons అనమాట. సో అందరూ కూడా అప్లై అయితే చేసుకునే అవకాశం అవుతుంది. మనకు చూసుకున్నట్టయితే చూడండి, పోస్ట్ నేమ్ వచ్చేసి ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ అనమాట డిస్టిక్ లెవెల్లో. అండ్ దీనికి వచ్చేసి మనకి ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి ఇక ఎంతనన్నా ఉండొచ్చు అనమాట. జస్ట్ మీరు 12th intermediate pass అయ్యింటే చాలు, మీరు ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే ఈక్వలెంట్ ఇంటర్మీడియట్ ఉంటుంది కదా, ఐటీఐ అండ్ అలాగే అదే మన పాలిటెక్నిక్ కానీ డిప్లొమా ఉంటుంది కదా, సో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. సో బట్ కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అప్లికేషన్ చేసుకోవడానికి ఇక్కడ అప్లై now అని చెప్పేసి ఉంటుంది. ఈ అప్లై now పైన క్లిక్ చేసి మనము అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. సో ఈ యొక్క అప్లై now పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క name, mobile number, email ID, PAN card number, date of birth, ఇది ఏ స్టేట్కి అప్లికేషన్ చేస్తున్నది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క డిస్టిక్, ఓకే, ఏ డిస్టిక్ అప్లై చేస్తున్న డిస్టిక్ కూడా, అండ్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంత అంత పెట్టండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ టోటల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి ఇక్కడ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక రెసిడెంట్ ఆఫ్ స్టేట్, మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు, మీ రెసిడెంట్ ఆఫ్ డిస్టిక్ అంటే మీరు ఏ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే ఇక్కడ ఆ రెజ్యూమ్ అనమాట. సో మీ యొక్క అప్లోడ్ రెజ్యూమ్ని, మీ యొక్క రెజ్యూమ్ని ఇక్కడ అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మీ యొక్క జెండర్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మేల్ ఆర్ ఫీమేల్. ఇక్కడ మనకు ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ అని ఉంటుంది, ఇక్కడ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ ఏ విధంగా మీరు తీసుకోవాలో కూడా నేను చెప్తాను.
ఇకపోతే ఇక్కడ మీ యొక్క క్యాప్చర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. చేసి ఇక్కడ సబ్మిట్ పైన మీరు క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇంతే అనమాట. మీరు అప్లికేషన్ చేసుకోవడానికి ఎలాంటి ఎగ్జామ్ ఫీజు ఉండదు. ఎగ్జామ్ ఉంటుంది, బట్ అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. ఫ్రీగా అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మరి మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి తీసుకురావాలనేది. సో నేను ఒకసారి చూస్తా చూడండి, అది మీకు ఎలా తెచ్చుకోవాలంటే ఒకసారి బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ లింక్ అయితే ఇచ్చారనమాట ఆల్రెడీ వాళ్ళు. సో ఈ లింక్ పైన మనం క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా డైరెక్ట్గా మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జామ్ మీరు కండక్ట్ అయిన తర్వాత అందులో మీరు ఒకవేళ పాస్ అయితే సర్టిఫికేట్ అయితే వస్తుందన్నమాట. ఆ సర్టిఫికేట్ కోసం అని చెప్పేసి మీకు ఆల్రెడీ పాస్వర్డ్ అండ్ అలాగే LMS ID అని చెప్పేసి మీకు క్రియేట్ అయ్యి ఉంటుంది. సో ఆ అప్లికేషన్లోనే మీకు క్రియేట్ అయ్యి ఉంటుంది అనమాట మీరు ఎగ్జామ్ రాసేటప్పుడే. సో ఆ యొక్క ఐడి, ఆ యొక్క పాస్వర్డ్ ఎంట్రీ చేసిన తర్వాత ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఎంట్రీ చేయాలన్నమాట. ఎంట్రీ చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్ అయితే మీకు డౌన్లోడ్ అయితే అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మీరు ఇక్కడ అప్లై పైన క్లిక్ చేసి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది అప్లికేషన్ అయిపోయిన తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి మరియు ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో వాటికైతే SMS రావడము అండ్ అలాగే మీరు సెలెక్ట్ అయినారు అనుకోండి, మీరు సెలెక్ట్ అయినట్టు మనకు లిస్ట్ కూడా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మనకి ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్. ఇప్పుడు తెలంగాణకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అయితే చూద్దాం. చూసిన తర్వాత మరి ఎప్పటివరకు అప్లికేషన్ చేసుకోవాలి, లాస్ట్ డేట్ అవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది తెలంగాణకు సంబంధించినటువంటి లిస్ట్ అనమాట. సో ఇక్కడ అప్లై పైన క్లిక్ చేస్తే మనకు చూడండి, ఇక్కడ మనకి ఆదిలాబాదు, హైదరాబాదు, కరీంనగర్, మహబూబాద్, నగర్ కర్నూలు, నిర్మల్, పెద్దపల్లి, సంగారెడ్డి అండ్ వనపర్తి, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్ ఇన్ని ఉన్నాయండి. సో చాలా ఉన్నాయి కాబట్టి అందరు అప్లికేషన్ చేసుకోండి. సేమ్ క్వాలిఫికేషన్స్ అండ్ అలాగే సేమ్ ఏజ్, సేమ్ ఉంటుంది రెమ్యునరేషన్ కూడా. సో ఈ విధంగా అయితే ఉంటుంది. కాబట్టి సేమ్ అండి, ఇక్కడ క్లిక్ చేసి మీరు కూడా సేమ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయాలి. కండక్ట్ చేసిన తర్వాత మీ సర్టిఫికేట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ అప్లై now పైన క్లిక్ చేయండి అందరు కూడా. సో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏ ఏ పోర్టల్ ఉంటే ఆ పోర్టల్లోకి వెళ్ళేసి మీరైతే అప్లై చేసుకోండి. ఇక్కడ మీ name, mobile number, email ID, PAN card, date of birth, మీ యొక్క స్టేట్, ఏ స్టేట్లో అప్లై చేస్తాం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ అలాగే డిస్టిక్ అండ్ అలాగే హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏముంది, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ పెట్టండి, 0 ఉంటే 0 పెట్టేసేయండి అట్లా. ఓకే, సో ఆ విధంగా అయితే మీరు చేసేసేయండి. ఇక్కడ ఒకటి లేదా మనకు చూడొచ్చు, మనకి ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ అలాగే మీ యొక్క రెసిడెంట్ ఆఫ్ స్టేట్ అంటే మీ సొంత స్టేట్ ఏది, సొంత జిల్లా ఏది, మీ యొక్క రెజ్యూమ్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీ యొక్క మేల్ ఆర్ ఫీమేల్, ఈ యొక్క సర్టిఫికేట్ ఎట్లా మీరు తీసుకోవాలో చెప్పాను కదా, సో ఆ విధంగా అయితే తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అని ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి, అయిపోతుంది అనమాట. అప్లికేషన్ వచ్చేసి అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక మీ సొంత జిల్లాలో ఉండి, మీ సొంత ప్రాంతంలో ఉండి మీరు ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా అప్లికేషన్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఎలాంటి ఎగ్జామ్ ఫీజు లేదు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ ఫీజు లేదు, అందరికీ వస్తుందని కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే మీరు ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్లో క్వాలిఫై అయితేనే మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆధార్ సర్టిఫికేట్ మనకు కావాలి కదా. కాబట్టి అందరికీ రాదు, కొందరికీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అక్కడ నుంచి నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 31 జనవరి 2026 వరకు అయితే మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. 27 డిసెంబర్ 2025 నుంచి అయితే మనకు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక 31 జనవరి 2026 వరకు 1 మంత్ గ్యాప్ అయితే ఉంది మనకు. సో కాబట్టి 1 మంత్లో మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే, మీరు ఈ వీడియోని చూస్తున్నట్టే ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలు మీకు ఖచ్చితంగా అవసరం కాబట్టి మీరు ఇంతసేపు చూస్తూ ఉన్నారు కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.